ఓం శాంతి. పదమూడు పది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సంగమయుగంలో తోడు నిలుపుకోవడమే కల్పమంతటికీ ఆధారం అవుతుంది. క్రొత్త ప్రపంచాన్ని సాక్షాత్కరింపచేసేవారు విశ్వ పరివర్తకులు అయిన శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. మీ క్రొత్త ప్రపంచంలో కృష్ణునితో పాటు ఊయల ఎవరు ఊగుతారు? ఊగడంలో మజా ఉంటుంది, ఊపేవారి పాత్ర అయితే వేరుగా ఉంటుంది. ఎవరైతే ఇక్కడ తమ జీవితంలో అనగా జీవితం యొక్క ఆది నుండి అంతిమం వరకు బాబాతో పాటు ఉన్నారో, బ్రహ్మ బాబాతో అంటే శివబాబాతో కూడా బుద్ధి యోగంలో తోడుగా ఉన్నారు. సాకార రూపంలో బ్రహ్మ బాబాతో తోడుగా ఉండడం అనేది అదృష్టమే. కానీ సాకార తోడుతో పాటు బుద్ధి యొక్క తోడు కూడా సదా ఉన్నట్లయితే, జీవితం యొక్క ఆది నుండి అంతిమం వరకు తోడు పెట్టుకున్నట్లయితే వారే అక్కడ కూడా ప్రతి జీవితం యొక్క భిన్న భిన్న ఆయుష్ ఆయుష్లతో పాత్ర ఉంటుంది. అంటే బాల్యంలో కూడా కృష్ణుడికి తోడుగా ఉంటారు, చదువులో కూడా తోడుగా ఉంటారు, ఆడుకోవడంలో కూడా మరియు తిరిగి రాజ్యం చేయడంలో కూడా తోడుగా ఉంటారు. ఇక్కడ సదా తోడుగా ఉండేవారే అక్కడ కూడా సదా తోడుగా ఉంటారు. మొదటి ఆత్మకు ఎంత నశ సంతోషం ఉంటుందో ఆత్మతో పాటు ఉండే ఆత్మలకు కూడా అంతే నశ సంతోషం ఉంటుంది. ఇప్పుడు బాబా సమానంగా ఎవరు అవుతారో వారే అక్కడ కూడా సమాన నశాలో ఉంటారు. కనుక అన్ని స్వరూపాలతో తోడుగా ఉండడం ఇది కూడా విశేష పాత్ర. బాల్యము, యవ్వనము మరియు వానప్రస్థ అన్ని స్థితుల్లో తోడు. దీనికి ఆధారం ఇక్కడ జీవితం యొక్క ఆదిలోనూ మధ్యలోనూ మరియు అంతిమంలోనూ తోడు నిలుపుకోవాలి. ఇందులో మజా ఉంది కదా. ఎవరైతే మొదట్లో తోడుగా ఉంటారో వారే ఎనభై నాలుగు జన్మల్లో కూడా అనగా భక్తి కాలంలో అల్పకాలిక రాజుగా అవ్వడంలో లేదా ఏ పాత్ర అభినయించడంలో అయినా ఏదో ఒక రకంగా దగ్గర సంబంధం స్థిరంగా ఉంటూ ఉంటుంది. ద్వాపరయుగంలో భక్తి కూడా కలిసే మొదలు పెడతారు. ఎక్కేది కూడా కలిసే, తిరిగి పడిపోయేది కూడా ద్వాపరయుగం నుండి కలసే. కనుక ఇప్పుడు తోడు నిలుపుకునే ఆధారంగానే కల్పమంతా తోడుగా ఉండడం అనేది ఆధారపడి ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.